V2 news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎమ్మెల్యేగా ఏడాది పాలనపై శ్వేతపత్రం విడుదల చేసిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు వివరించిన ఎమ్మెల్యే. కన్నుల పండుగగా ముగిసిన srikalahasti బంగారం మా జాతర, అమ్మవారిని దర్శించుకున్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి. srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. రేణిగుంటలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం, మొక్కలు నాటిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, తుడా చైర్మన్, ఇతర ప్రజాప్రతినిధులు. కేవీబీపురం మండలం బైరాజు కండ్రిగ గ్రామంలో వన మహోత్సవం, పాల్గొన్న కలెక్టర్, అధికారులు. ఒక్క సంవత్సరం అభివృద్ధి కార్యక్రమాలపై శ్వేతపత్రం విడుదల చేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి. srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నేడు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి కూటమి ప్రభుత్వం అధికారులతో వచ్చి ఏడాది అయిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులతో కలిసి వేడుకలు నిర్వహించుకున్నారు. ఈ వేడుకలను ఈ ఏడాది పాటు నియోజకవర్గంలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాలపై ఆయన శ్వేతపత్రం విడుదల చేశారు. srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నేడు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదైన సందర్భంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులతో కలిసి వేడుకలు నిర్వహించుకున్నారు. ఈ వేడుకలకు ఈ ఏడాది పాటు నియోజకవర్గంలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాలపై ఆయన శ్వేతపత్రం విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేటికి ఏడాది అవుతుందని, ఈ ఏడాదిలో సీఎం నారా చంద్రబాబు నాయుడు సహకారంతో నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, కార్యక్రమాలు జాబితాను నేడు శ్వేతపత్రం రూపంలో విడుదల చేస్తున్నామని తెలియజేశారు. రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో ఇప్పటివరకు జరిగిన అభివృద్ధిపై కార్యక్రమాలపై ఎవరూ కూడా శ్వేతపత్రం విడుదల చేయలేదని, తానే మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో తన నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలపై శ్వేతపత్రం విడుదల చేశారని తెలిపారు. గత వైకాపా ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి తాను గడించిన 5 ఏళ్లలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, గతంలో శ్వేతపత్రం విడుదల చేయమని పదే పదే అడిగినా ఆయన విడుదల చేయలేదని, ఒక శివం శివం రహదారి మాత్రమే తాను అభివృద్ధి పరచాలంటూ గొప్పగా చెప్పుకున్నారని, నియోజకవర్గంలో ఎక్కడ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదని సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ఇక రానున్న వారంలో శివం టు శివం భూమి పూజ కార్యక్రమం నిర్వహించి అత్యంత హంగులతో హైదరాబాదు ట్యాంక్ బండ్ తలపించే విధంగా శివం టు శివం రహదారి పనులను కూటమి ప్రభుత్వంలో నిర్వహిస్తామని, ఇలాంటి నిర్మాణం నా భూతో నా భవిష్యత్తులో అన్న రీతిలో ఈ శివం టు శివం రహదారి నిర్మాణం కానున్నదని తెలియజేశారు.
మీ ప్రెస్కి ఇది ఇస్తాను, మీరు తర్వాత చూసుకొని ఎక్కడెక్కడ దేని దేనికి పెట్టారు అనేది కూడా మీరు చూడొచ్చు. దీంట్లో భాగంగా గెలిచిన వెంటనే ప్రతిసారి వర్షాలు పడతాయి. వర్షాలు పడ్డప్పుడు నీళ్ళన్నీ ఎటుపోతాయో భయం తెలియని పరిస్థితి. వచ్చే ఆలోచించి మరి ఏదైతే మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారితో మాట్లాడి 50 లక్షల రూపాయలతోని చెంబేడు కాలువ అనే దాన్ని ముందు కన్నల కాలువ కదా, కన్నల కాలువ దాన్ని రెడీ చేశాం 50 లక్షల రూపాయలు, 50 లక్షలతో చేసిన తర్వాత ఈరోజు వర్షం పడితే ఎక్కడ కూడా ఏ పేదవాడి ఇంట్లో కూడా నీళ్ళు రాని పరిస్థితి, బ్రహ్మాండంగా వాళ్ళు హ్యాపీగా ఉండే పరిస్థితి. దీంట్లో భాగంగా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ temple, srikalahasti కి గుండె మరి శివుడు, ఆ temple ని ప్రక్షాళన చేశాం.
శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధంగా పిచ్చటూరు రోడ్లో వెలిసిన బంగారమ్మ ఆలయంలో జాతర వైభవంగా జరుగుతుంది. ఈ సందర్భంగా నిన్న రాత్రి srikalahasthi ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుద్దిరెడ్డి అమ్మవారిని దర్శించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయానికి అనుబంధంగా పిచ్చటూరు రోడ్లో వెలిసిన బంగారమ్మ ఆలయంలో జాతర వైభవంగా జరుగుతుంది. ఈ సందర్భంగా నిన్న రాత్రి srikalahasthi ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుద్దిరెడ్డి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ నిర్వాహకులు స్వాగతం పలికి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. నిర్వాహకులు ఆయనను దుస్సాల్వతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుద్దిరెడ్డి మాట్లాడుతూ ప్రజలు బంగారమ్మ దయతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్, నాయకులు చెంచయ్య నాయుడు, దుర్గాప్రసాద్, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వరాలయానికి అనుబంధ ఆలయంగా వెలిసిన బంగారమ్మ జాతర మహోత్సవాలు బంగారమ్మ ముగ్గు వేసి పూజలు నిర్వహించారు. చివరి రోజు అమ్మవారి ఉత్సవ విగ్రహానికి పలు రకాల సుగంధ పరిమళ పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి విశేష పూజలు నిర్వహించి కర్పూర హారతులు సమర్పించారు. శ్రీకాళహస్తీశ్వరాలయానికి అనుబంధ ఆలయంగా వెలిసి ఉన్న బంగారమ్మ జాతర మహోత్సవాలు బంగారమ్మ ముగ్గు వేసి పూజలు నిర్వహించారు. చివరి రోజు అమ్మవారి ఉత్సవ విగ్రహానికి పలు రకాల సుగంధ పరిమళ పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి విశేష పూజలు నిర్వహించి కర్పూర హారతులు సమర్పించారు. అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఆలయం వెలుపల కొలువు తీర్చి హారతులు సమర్పించారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తప్పెట్లు, డప్పుల వాయిద్యాల నడుమ ఓం శక్తి ఆది పరాశక్తి నామస్మరణ మధ్య నగరోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి దంపతులు, ఆలయ superintendent Nagabhushanam Yadav, sub temple inspector Lakshmaiah, Ravi మరియు ఆలయ సిబ్బంది, అర్చకులు, పలువురు భక్తులు పాల్గొన్నారు.
ఏరు సాంబారనా?
ఈరోజు అమ్మవారి దిష్టి ముగ్గు.
పూల మధ్యలో వేస్తా.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా srikalahasti పట్టణంలోని తెలుగుగంగ కాలనీ వద్ద srikalahasti మున్సిపల్ అధికారులు చెట్లు నాటే కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ పాల్గొని ఇన్ఛార్జి మున్సిపల్ కమిషనర్ సంజీవ్ కుమార్ తో కలిసి చెట్లను నాటారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా srikalahasti పట్టణంలోని తెలుగుగంగ కాలనీ వద్ద srikalahasti మున్సిపల్ అధికారులు చెట్లు నాటే కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ పాల్గొని ఇన్ఛార్జి మున్సిపల్ కమిషనర్ సంజీవ్ కుమార్ తో కలిసి చెట్లను నాటారు. అనంతరం అధికారుల చేత, ఆర్పీ సభ్యుల చేత చెట్లను సంరక్షిస్తాం, మొక్కలు నాటుతామని ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ని హరితాంధ్రప్రదేశ్ చేయాలనే దృక్పథంతో ఈ వనమాసం కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా srikalahasti పట్టణంలోని Telugu Ganga colony, Sriram Nagar colony, STK Nagar colony ఒక్కొక్క ప్రాంతంలో 400 చెట్లు నాటే కార్యక్రమం చేపట్టామని తెలియజేశారు. ప్రతి మనిషి మనుగడ కొరకు మొక్కలు నాటవలసిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. తమ వేడుకలలో గుర్తుగా ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలని వారు కోరారు. కార్యక్రమంలో ఈ తేజస్విని, మున్సిపల్ అధికారులు బాలచంద్ర, టీడీపీ నాయకులు గోపి, మధు తదితరులు పాల్గొన్నారు.
ఏంద్రా తా పాద్దా ఇప్పుడు జన జన అన్న ఒక్కరోజు.
గురువా, మట్టి.
బ్యానర్ పడాలి.
బ్యానర్ పైకి.
నా పరిసరాలు ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా వాటికి బదులుగా ప్రత్యామ్నాయ వస్తువులను వాడతా. భూమిని మరియు దాని సహజ పర్యావరణాన్ని రక్షించడానికి నా సాయశక్తులా.
పర్యావరణ దినోత్సవం సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ని హరితాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని దృక్పథంతో ఉన్న ముఖ్యమంత్రి గారి, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో, స్థానిక ఎమ్మెల్యే గారి ఆదేశాలతో మన srikalahasti పురపాలక సంఘం నందు తెలుగు గంగా కాలనీ యందు చెట్లు నాటే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దాదాపుగా 400 చెట్లు ఈ కాలనీ యందు నాటాలని మేము దృక్పథంతో ఉన్నాము. తర్వాత కూడా ప్రతిరోజు ఈ రోజు నుంచి జూన్ 16 వరకు ప్రతిరోజు మన కాళహస్తి పట్టణం నందు కాలనీలు, ఓపెన్ ఏరియాలు ఎందుకు కూడా చెట్లను నాటుతామని చెప్తున్నాం. పురపాలక సంఘంలో దాదాపుగా 4,000 చెట్లు నాటాలని నిర్ణయించుకున్నాము. సుమారు ఈ రోజు నుంచి అనగా జూన్ 5 నుంచి 16 తేదీ వరకు మన ఓపెన్ ఏరియాలు, కాలనీలందు, వివిధ కాలనీలందు మరియు మన పంప్ హౌసులు, ఫిల్టర్ హౌస్ల యందు కూడా మన ఏరియాలు చూసుకొని, ఖాళీ ఏరియాలు చూసుకొని అక్కడ కూడా చెట్లు నాటే కార్యక్రమాన్ని చేపడుతున్నాము. చెట్లు నాటడం వల్ల పర్యావరణం బాగా, గాలి బాగా వీచి మన ఆరోగ్యానికి దోహదపడుతుంది. తర్వాత చెట్లు నాటడం వల్ల క్లీన్నెస్, చుట్టుపక్కల కూడా చెట్లు పెడితే క్లీన్గా చేసుకుంటారు.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా srikalahasti పురపాలక సంఘం వారు ఏర్పాటు చేసిన మొక్కలు నాటే కార్యక్రమానికి నేను హాజరవటం చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే గారు రావాల్సింది, ఆయన కలెక్టర్ గారు ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో బిజీగా ఉండటం వల్ల నాకు చెప్పడం జరిగింది. మరి మనకందరికీ తెలుసు వాతావరణంలో ఎన్ని మార్పులు వచ్చినాయి. ఎండాకాలంలో ఎండలు కాయకుండా వర్షాలు పడటం, వర్షాకాలంలో వర్షాలు పడకుండా ఎండలు కాయటం, ఇది రాబోయే తరానికి చాలా ప్రమాదకరం అనేది కూడా తెలియపరుస్తున్నాను. ఈ సందర్భంగా నా విజ్ఞప్తి ఒకటే, ప్రతి కుటుంబంలో కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు జరుగుతుంటాయి, శుభకార్యాలు జరుగుతుంటాయి. పిల్లల బర్త్డేలు కానీ మ్యారేజ్ డేలు కానీ ఇవన్నీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ప్రజలకు ఒకటే, వారి పుట్టినరోజులకు కానీ వాళ్ళ ఇంట్లో శుభదినాలు జరిగిన రోజు కానీ వాళ్ళు కానీ ఒక్కొక్క మొక్క నాటినట్లయితే వారి పేరు మీద మనం పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనము రాబోయే రోజుల్లో ఈ వాతావరణ మార్పుల్ని మనం అరికట్టాలంటే కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటే కార్యక్రమం చేయాలి.
దాని ద్వారా మనం పర్యావరణ పరిరక్షించుకోగలుగుతాం అనేది తెలియపరుస్తూ.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా బైరాజు కండ్రిగ గ్రామంలో మొక్కలు నాటే కార్యక్రమం జిల్లా అధికారులు నిర్వహించారు. కార్యక్రమంలో tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వరరావు, సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం, ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, ఆలయ ఈవో బాపిరెడ్డి, వివిధ శాఖల అధికారులు పాల్గొని మొక్కలు నాటారు. కేవీబీపురం మండలం బైరాజు కండ్రిగలో వన మహోత్సవం కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో tirupati జిల్లా collector Venkateswarlu, Satyavedu MLA Adimulam, RDO Bhanuprakash Reddy, ఆలయ ఈవో బాపిరెడ్డి, వివిధ శాఖల అధికారులు పాల్గొని మొక్కలు నాటారు. కలెక్టర్ వెంకటేశ్వరరావు, ఎమ్మెల్యే ఆదిమూలం మాట్లాడుతూ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా 5 లక్షల మొక్కలు నాటడం జరుగుతుందన్నారు. అందులో భాగంగా నియోజకవర్గానికి 12,000 మొక్కలను పంపిణీ చేసి నాటడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో అన్ని శాఖల అధికారుల సమన్వయంతో నిర్వహించడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలోని tirupati జిల్లా 34% ఫారెస్ట్ ఉందని వెల్లడించారు. వచ్చే 5 సంవత్సరాల్లోపు 40% పెంచే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు.
కవర్ తీవా? కవర్ తీవా? కవర్ తీసేది లేదు. ఒక్క నిమిషం. ఓకేనా? ఓకేనా? తీసేద్దాం. కవర్ తీవా? ఉందన్నా, కవర్ తీసేది లేదు. అది కవర్ కాదు ఇది.
ఇంకేం తీసుకునేది?
రైట్.
కొంచెం వెనక్కి అందరూ వస్తారు, ప్లీజ్. అందరూ వస్తారు, అందరూ వస్తారు.
అని చేయని.
Okay sir, okay.
Sir.
పర్లేదు, అది విరిగిపోయింది, ఇంకేం చేయలేదు.
డిఎఫ్ఓ గారు ఎక్కడ? పక్కన డిఎఫ్ఓ గారు రమ్మని. నేను పెట్టకూడదు, పెట్టించేవాడిని తప్ప.
నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి వారిని పవన్ కళ్యాణ్ గారిని ఏదైతే ఈరోజు ప్రోగ్రాం పెడుతున్నామో దానికి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చాలా అద్భుతంగా అసెంబ్లీ కూడా చెప్పారు, రాష్ట్రమంతా కూడా చెప్తున్నారు. మన ఆంధ్ర రాష్ట్రమంతా కూడా ఈ పొల్యూషన్ అటువంటిది పోవాలంటే చెట్లకు పెట్టే కార్యక్రమం పెంచాలా అనేటువంటి ఆలోచనతోనే ఇద్దరు కూడా సమన్వయం చేసుకొని ఈ భారతదేశంలో కాక ప్రపంచంలో ఉన్నటువంటి ఈ వన మహోత్సవాన్ని మన ప్రాంతంలో అద్భుతంగా చేస్తున్నారు. ఈరోజు ఇప్పుడే కలెక్టర్ బయలుదేరారు. మరి మా సోదరులు కాళహస్తి ఎమ్మెల్యే వారు విచ్చేస్తున్నారు, డిఎఫ్ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, అందరూ ప్రజాప్రతినిధులతో పాటు అధికారులంతా కూడా ప్రమాణం చేస్తున్నారు. చాలా సంతోషం. మీ ద్వారా మీరు రావడం కూడా మాకు చాలా ప్రజలకి
మనం ఈరోజు జూన్ 5వ తారీఖు ప్రపంచ పర్యావరణ దినోత్సవం, వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం చేస్తున్నాము. దాంట్లో భాగంగానే tirupati జిల్లాలో సత్యవేడు నియోజకవర్గంలోని కేవీబీపురం మండలంలో బార్డరింగ్ టు srikalahasti కాన్స్టిట్యుయెన్సీ, ఇక్కడ మనం నగరవనంలో ఇది ఏదైతే రిజర్వ్ ఫారెస్ట్లో ఉందో డీగ్రేడెడ్ రిజర్వ్ ఫారెస్ట్ని మనం ప్రాపర్ ఫారెస్ట్ ఏరియా చేసే భాగంగా ఈరోజు ఇక్కడ మనము ప్లాంటేషన్ కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది.
పచ్చని భవిష్యత్తు కోసం చెట్లు నాటుతామని srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి పిలుపునిచ్చారు. రేణిగుంట srikalahasti జూనియర్ కాలేజీలో జరిగిన ఆ కార్యక్రమంలో MLA Sudheer Reddy, TUDA chairman Dollar Diwakar Reddy, Andhra Pradesh greenery and beautician corporation chairman సుగుణమ్మలు పాల్గొన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా రేణిగుంట శ్రీనివాస జూనియర్ కాలేజీలో మొక్కలు నాటే కార్యక్రమం గురువారం MLA Sudheer Reddy, TUDA chairman Dollar Diwakar Reddy, Andhra Pradesh greenery and beautician corporation chairman సుగుణమ్మలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ ఒక మొక్క నాటడం ద్వారా భవిష్యత్ తరాలకు జీవనయోగ్యమైన ప్రకృతిని అందించగలమన్న భరోసా కలగాలని వెంకట సుధీర్రెడ్డి స్పష్టం చేశారు. భూమి మీద ఉన్న ప్రతి జీవకోటికి ప్రాణాధారం చెట్టు, అలాంటిది మొక్కను నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. వర్షాలు సమృద్ధిగా పడి పంటలు బాగా పండాలంటే పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని అధికారులు సూచించారు. పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటాలని తుడా చైర్మన్ డాలర్ దివాకర్ రెడ్డి తెలిపారు. ఇక గ్రీనరీ అండ్ బ్యూటీషియన్ చైర్మన్ సుగుణమ్మ మాట్లాడుతూ పర్యావరణ రక్షణ కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలన్నారు. ప్రజా సంఘాల నాయకులు, యువకులు గ్రామీణ ప్రాంతాలలో పర్యావరణ రక్షణకు కృషి చేయాలని తెలిపారు.
ఈరోజు వరల్డ్ ఎన్వైర్న్మెంట్ డే. పచ్చదనానికి మరి ఈ కాలంలో విలువలేని దీంట్లో మనం పచ్చదనాన్ని ఎలా డెవలప్ చేయాలి, ఎలా ముందుకు పోవాలి, దానివల్ల ఉపయోగాలు ఏమిటి అని మన పిల్లలకు కూడా చెప్పే అవసరం ఎంతో ఉంది. ఏదో మనం హడావిడికి రావడం, political గా స్పీచ్ చేయడం, లేకుంటే ఒక రెండు మొక్కలు నాటడం, వెళ్ళిపోతుంటాం. వెళ్ళిపోయిన తర్వాత ఆ మొక్క పరిస్థితి ఏందని ఆలోచించాలి.
srikalahasti ఆలయం శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం గురు దక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో Karunakar Gurukul temple inspector Sudarshan Naidu, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. srikalahasti కైలాసగిరి రిజర్వేర్లో ఫ్లోటింగ్ సోలార్ ప్రాజెక్టును జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పరిశీలించారు. ప్రాజెక్టుపై వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. srikalahasti కైలాసగిరి రిజర్వేర్పై స్మార్ట్ సిటీ నిధులతో నిర్మించబడుతున్న ఫ్లోటింగ్ సోలార్ ప్రాజెక్టును జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ గురువారం పరిశీలించారు. ప్రాజెక్టు పురోగతిని వివరాలు అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పునరుత్పాదక ఇంధన వనరుల ప్రాధాన్యత పెరుగుతున్న నేపథ్యంలో రిజర్వేర్పై సోలార్ ప్యానెళ్లను ఏర్పాటు చేయడం ద్వారా విద్యుత్ ఉత్పత్తికి తోడ్పడమే కాక నీటి ఆవిర్భవనాన్ని తగ్గించడంలో కూడా ఇది దోహదపడుతుందని అన్నారు. ఈ ప్రాజెక్టుతో పాటు పరిసర ప్రాంతాల అభివృద్ధిపై దృష్టి సారించాలని అధికారులకు సూచించారు. స్మార్ట్ సిటీ మిషన్ కింద ఈ ప్రాజెక్టును శాశ్వతంగా అందుబాటులోకి తీసుకురావడానికి అవసరమైన చర్యలు వేగవంతం చేయాలని కలెక్టర్ ఆదేశించారు. పరిశీలన కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, స్మార్ట్ సిటీ ప్రాజెక్టు ఇంజనీర్లు తదితరులు పాల్గొన్నారు.
పెట్టుబడుల ప్రమోషన్ కొరకు IT EIC, AP economic development board, India cellular and electronics association వారు సంయుక్తంగా ఒకరోజు కార్యక్రమాన్ని tirupati మానస సరోవర్ ప్రీమియర్ హోటల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారత joint secretary electronics and IT Shri Sushil Pal, AP secretary Andhra Pradesh information technology electronics and communication కార్యదర్శి Bhaskar Katamaneni, Rajesh Sharma, executive director principal adviser India cellular and electronics association Rashmi Rathi Tiwari, scientist, పలు పరిశ్రమల ప్రతినిధులు పాల్గొన్నారు. కుప్పం సమీపంలో సినీ ఫకీలో పోలీస్ గ్యాంగ్స్టర్ చేజింగ్ సీన్ ఘటన చోటు చేసుకుంది. మంగళవారం అర్ధరాత్రి చోటు చేసుకున్న ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. కుప్పం, పలమనేరు ప్రాంతాలలో వరుస చోరీలకు పాల్పడుతున్న అంతరాష్ట్ర దొంగల ముఠా కోసం పోలీసులు తమిళనాడు, కర్ణాటక సరిహద్దు పోస్టుల్లో తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా కృష్ణగిరి పలమనేరు చెక్ పోస్టు దాటుకొని ఓ స్కార్పియో వాహనం రావడం గమనించిన పోలీసులు దానిని ఆపే ప్రయత్నం చేశారు. అయితే పోలీసులపైకి దూసుకొచ్చిన ఆ కారు ఆగకుండా వెళ్లిపోయింది. దీంతో వాహనంలో డ్రైవర్కు తొడభాగంలో తగిన విధంగా రూరల్ సీఐ మల్లేష్ యాదవ్ తన సర్వీసు రివాల్వర్తో కాల్పులు జరిపాడు. అయినా దుండగులు ఆగకుండా పారిపోయారు. దీంతో డ్రోన్ కెమెరాలతో నిందితుల కోసం గాలింపు చేపట్టిన పోలీసులకు కుప్పం గ్రామీణ ప్రాంతం పరమసముద్రం చెరువు దగ్గర వాహనం కనపడింది. అయితే అందులో దుండగులు పరారయ్యారు. వాహనము డ్రైవర్ సీటు డోరుకు బుల్లెట్ తగిలిన రంధ్రం ఉంది. దీంతో డ్రైవర్ తొడ భాగంలో బుల్లెట్ దిగి ఉంటుందని భావిస్తున్నారు. నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. తిరుమల నూతన సివిఎస్ఓగా సీనియర్ ఐపీఎస్ అధికారి మురళీకృష్ణ బాధ్యతలు చేపట్టారు. ఆలయ సాంప్రదాయం ప్రకారం శ్రీవారిని దర్శించుకుని అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో సిబిఎస్ఓగా బాధ్యతలు స్వీకరించారు. గతంలో తిరుమల tirupati లో పనిచేసిన అనుభవం ఆయనకుంది. వైకుంఠ ఏకాదశి తొక్కిసలాట నేపథ్యంలో తిరుమల సివిఎస్ఓను ప్రభుత్వం బదిలీ చేసింది. అప్పటి నుంచి tirupati ఎస్పీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. కొంతకాలంగా టీటీడీలు నిఘా వైఫల్యం ఉన్నందున ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఎట్టకేలకు ఫుల్ ఛార్జు సివిఎస్ఓగా మురళీకృష్ణ నియమించారు. బెంగళూరులో నిఘా వైఫల్యం వల్లే ప్రజలు తొక్కిసలాటలో చనిపోయారని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. నిఘా వర్గాలు పాలన వర్గాల చుట్టూ తిరుగుతున్నాయన్నారు. బెంగళూరులో నిఘా వర్గాలు ఫెయిల్యూర్ అయ్యాయి కాబట్టి ఆర్సీబీ క్రికెట్ జట్టు ర్యాలీ సందర్భంగా తొక్కిసలాటలో ప్రజలు చనిపోతున్నారని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. చంద్రబాబు ఓ ఇంటర్వ్యూలో కమ్యూనిస్టు పార్టీకి దూరంగా ఉన్నానని చెప్పడం చూస్తుంటే అది మోడీ మెప్పు కోసమే అన్నారు. మోదీకి అమిత్ షాకు దగ్గరగా ఉండడానికి మమ్మల్ని వ్యతిరేకిస్తున్నట్లు చెప్పారన్నారు. కేంద్రంలో రాష్ట్రంలోనూ కులగణన స్వాగతిస్తున్నామన్నారు. అయితే కులగణనకు కాలపరిమితి ఉండాలని 2029 ఎన్నికలకు పూర్తి చేయాలన్నారు. నక్సల్స్ ఫ్రీ అనేది చాంబల్స్, డెకాయిట్స్, రాజకీయతరులు మాట్లాడే మాట అని అన్నారు. బీజేపీ టెర్రరిజంను బూచిగా చూపుతూ ఓట్లు దండుకుంటుందన్నారు. సామాజిక మార్పుకు ఉపయోగపడే వాళ్ళు నక్సల్స్ అని, సామాజిక మార్పును అడ్డుకునే వాళ్ళు టెర్రరిస్టులు అన్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వల్ల టార్చరు, మనశ్శాంతి, స్వేచ్ఛ లేదని మన వాళ్లపై ఆంక్షలు విధిస్తున్నారన్నారు. చంద్రబాబుకి వ్యవసాయం, నీళ్లు, ప్రాజెక్టులపైన మక్కువ లేదని, టెక్నాలజీపై మక్కువ ఎక్కువని ఆయన అన్నారు. మనకు హెచ్ఆర్ ప్రాజెక్టు ఆవశ్యకత లేదని చంద్రబాబు ఆ ప్రాజెక్టుతో కొత్త సమస్యలు తెచ్చిపెడుతున్నారన్నారు. పాత ప్రాజెక్టులు పూర్తి చేయాలని, పోలవరం నిర్వాసితుల సమస్యలు పరిష్కరించాలన్నారు. గ్రామంలోకి వెళ్లిన పవన సనాతన ధర్మం గురించి మాట్లాడితే దేనితో కొడతారో తెలియజేయాలన్నారు. పవన్ కళ్యాణ్ చాగంటి గరికపాటి నుంచి ట్యూషన్ పెట్టించుకోవాలన్నారు. అత్యంత నీచమైన మానవ వ్యతిరేక సిద్ధాంతాల గురించి మాట్లాడుతున్నారన్నారు. ఓవైపు రాజకీయాలు, మరోవైపు ఆధ్యాత్మికత గురించి మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ భజన చేస్తున్నారన్నారు. chittoor జిల్లా వీకోట మండలంలో విషాదం నెలకొంది. స్థానిక కృష్ణాపురం పంచాయతీ మోట్లపల్లి గ్రామంలో ఉన్న చెరువులో ఈతకు వెళ్లి ముగ్గురు చిన్నారులు మృతి చెందారు. చెరువు మధ్య భాగంలో లోతు ఎక్కువగా ఉండడంతో ఈత కొట్టలేక మృతి చెందారు. అరుపులు విన్న స్థానికులు బయటకు తీశారు. అయితే అప్పటికే ఇద్దరు మృతి చెందగా మరో యువకుడు ఆసుపత్రికి తరలిస్తుండగా మృతి చెందాడు. మృతి చెందిన వారిని కుశాల్, నిఖిల్, జగన్ గా గుర్తించారు. మృతులిద్దరూ ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
ఎమ్మెల్యేగా ఏడాది పాలనపై శ్వేతపత్రం విడుదల చేసిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు వివరించిన ఎమ్మెల్యే. కన్నుల పండుగగా ముగిసిన srikalahasti బంగారం మా జాతర, అమ్మవారిని దర్శించుకున్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి. srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. రేణిగుంటలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం, మొక్కలు నాటిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, తుడా చైర్మన్, ఇతర ప్రజాప్రతినిధులు. కేవీబీపురం మండలం బైరాజు కండ్రిగ గ్రామంలో వన మహోత్సవం, పాల్గొన్న కలెక్టర్, అధికారులు.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V2 news.